రోజు చేయాలి సార్, రోజు.
ఏమి వాళ్ళకి ఐటమ్స్ ఇస్తున్నారా మీరు? ఏమేమి ఇస్తున్నారు?
ఏంటి ఇది, అక్కడ నుంచే సప్లై చేస్తారు సార్, మనం ఇవ్వడానికి ఏం లేదు. డెటాల్ కానీ లేదంటే ఫినాయిల్, యాసిడ్, బ్లీచింగ్ పౌడర్ మూడు సార్.
అన్నీ ఇస్తున్నారు కదా,
రోజు తీసుకోవాలి, రోజు క్లీన్ చేయాలి.
చేస్తున్నారా?
నెగ్లిజెన్సీ సార్
చేస్తలేరని వాళ్ళ పిల్లలు చెప్తున్నారు, చేస్తున్నామని మీరు చెప్తారు. పిల్లలు ఎవరైతే ఇప్పుడు ఫుడ్ బాగుందా లేదంటే వండిన ఫ్రిడ్జ్ కూడా లేదు, వాడకపోతే ఇది మొత్తం పండ్లు అయిపోతాయి. ఏం లాభం?
పడేసాం సార్, పాడేసాం, పడేసాం సార్.
పురుగులు అయినాయి సార్, పురుగులు అయినాయి
లేదు.
వచ్చినాయా? వచ్చినాయి, వచ్చినాయి, మార్నింగ్ వచ్చినాయి సార్, రావడం ఎట్లా వచ్చినాయి?
ఇగో పురుగులు ఇగో చూడు, చూసావా? ఇవన్నీ వేస్టేజ్ అన్నీ ఏరి బయట పడేయండి. అర్థమైంది?
అందులో వేసి పెడతాం సార్, రోజు పెడతాం.
ఏం ఏం లాభం? పిల్లల క్వాంటిటీకి సరిపోదు, ఇంకా అవన్నీ వేస్టేజ్ సగం పోతాయి. ఇంకా వాడు అందుకే త్రీ డేస్కి ఒకసారి మార్చమనండి. అసలు త్రీ డేస్ కాక త్రీ డేస్కే తేవాలి, మళ్ళీ నెక్స్ట్ త్రీ డేస్కి తెచ్చి ఇవ్వాలి. ఆ మూడు రోజులకు వస్తాయి. వారం రోజులు ఇస్తే ఎట్లనే అన్ని కుళ్ళిపోతాయి లాస్ట్కి వస్తారు. ఇప్పుడు మధ్యాహ్నానికి ఇదేనా?
కట్ చేయండి సార్, కట్ చేయండి.
కొంచెం ఇంకా క్లీన్గా లేదు, మొత్తం అన్నం ఉంది ఇంకా దానికి.
అది అది దిగులు వచ్చేస్తుంది.
ఇది ఇగో ఇట్లా ఉంటాయి. ఏమైంది ఇప్పుడు స్కూల్లో చదువుకుంటున్న వాళ్ళ పేరెంట్స్ అందరు కూడా మీకే అప్పచెప్పారు. మీ టీచర్లకు మీకు వాళ్ళు మీ చేతిలో పెడితే మీరు ఏం చేసారు? వాళ్ళు సరిగా ఫుడ్ పెట్టక వాళ్ళకు సరిగా చేయకపోవడం వల్ల చనిపోయే పరిస్థితి వస్తుంది. చాలా చోట్ల కూడా అట్లా తినే అన్నంలో బల్లి పడ్డదని, అది పడ్డదని, పురుగులు పడ్డాయని ఇట్లా ఫోటోలు పెడతా ఉన్నారు. చూస్తారు మీరు కూడా ఈ మధ్యకాలంలో జరుగుతుంది. నైన్త్ క్లాస్ మీరు ఎట్లా మీకు ఇక్కడ
ట్యాంక్లో పురుగులు అట్లా
ఎందు
సార్ సార్ మేడం వాళ్ళకి చూసి వాళ్ళు భయపడుతున్నారు సార్.
ట్యాంకులో అంటే డ్రింకింగ్ వాటర్
అయ్యో సార్,
సరే మీరు అక్కడ ఉండండి.
మీరు ఎక్కడ ఉంటున్నారు?
డోర్
అది వాడాలి సార్.
ఇందులో గిట్ట.
సరే కానీ పోయండి అమ్మ, అక్కడ పోతే అందుకంటే పోయండి ఇప్పుడు వాళ్ళకే. వర్కర్స్ వాళ్ళని తీసేయండి అమ్మా. మండల్ స్పెషల్ ఆఫీసర్ టేక్మాల్ సంబంధించి ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాలతోని మన మండలాన్ని సందర్శించడం జరిగింది. ఇందులో భాగంగా ముఖ్యంగా ఫుడ్ సేఫ్టీ అండ్ మానిటరింగ్ సంబంధించి కమిటీలను కూడా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. దాంట్లో నేను ఆ కమిటీలో మండల లెవెల్లో చైర్మన్గా ఉంటాను. ఎంపీడీఓ గారు, ఎంఈఓ గారు, డిటి సివిల్ సప్లై మెంబర్స్ ఉంటారు. రెగ్యులర్గా రెసిడెన్షియల్ స్కూల్స్ కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, హై స్కూల్స్, ప్రైమరీ స్కూల్ కావచ్చు, అంగన్వాడీస్లో మధ్యాహ్నం భోజనం కావచ్చు, ఇక్కడ భోజనాలు, టాయిలెట్స్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, ఫుడ్ సేఫ్టీకి ఎలాంటి చర్యలు తీసుకుంటారు, కరెక్ట్ ఉందా లేదా అనేది ఒకసారి అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేయమని చెప్పడం జరిగింది ఈరోజు. అదే దానిలో భాగంగా నేను ఇక్కడికి వచ్చాను ఈరోజు. ముఖ్యంగా నేను మొత్తం ఇక్కడ ఐదు ఇన్స్టిట్యూషన్స్ మార్నింగ్ నుంచి చూడడం జరిగింది. అందులో బీసీ హాస్టల్ ఒకటి చూశాను, టేక్మాల్లో ఎస్సీ హాస్టల్ చూశాను. అదేవిధంగా కేజీబీవి కస్తూర్బా బాలికల విద్యాలయం చూశాను.
వాటర్ బాటిల్ తీసుకొస్తాం.
అదేవిధంగా మోడల్ స్కూల్ గర్ల్స్కి సంబంధించింది చూశాను. అదేవిధంగా ఆశ్రమ పాఠశాల, గిరిజన ఆశ్రమ పాఠశాలను కూడా హాస్టల్స్ కూడా చూడడం జరిగింది.
గిరిజన.
ఇందులో గమనించిన విషయం ఏంటంటే, అంటే ఎక్కడైతే ఈ వర్కర్స్ కావచ్చు, అంటే కుకింగ్ చేసేవాళ్ళు, అక్కడ శానిటేషన్, స్కావెంజర్, స్వీపర్స్ కొంచెము యాక్టివ్గా ఉండా అక్కడ వర్క్ కూడా బాగా జరుగుతుంది. కొంత గమనించిన విషయాలలో కస్తూర్బా బాలిక విద్యాలయంలో కొంత సరిగ్గా లేదని నా దృష్టికి వచ్చింది. నేను వాళ్ళతో మాట్లాడడం కూడా జరిగింది. అక్కడ విద్యార్థులతో కూడా పాఠ మనం ఇంటరాక్షన్ అయినప్పుడు వంట సరిగా, అంటే రుచికరమైన అంటే కుకింగ్ వంట సరిగా పెట్టట్లేదు అనేది ఒకటి. టాయిలెట్స్ కూడా వాళ్ళకు కొంత ప్రాబ్లం ఉంది, అవి కూడా నిర్వహిస్తలేరు అనేది నా దృష్టికి వచ్చింది. నేను వెంటనే అదేవిధంగా అక్కడ స్కూల్లో కేజీబీవీలో హిందీ టీచర్ కావచ్చు, ఇంగ్లీషు టీచరు, తర్వాత ఫిజికల్ సైన్స్ టీచర్స్ కూడా మొన్న ట్రాన్స్ఫర్స్ వెళ్ళడం వల్ల అవి కూడా ఖాళీగా ఉన్నాయని తీసుకొచ్చారు. ఈ విషయంలో కలెక్టర్ గారికి కూడా నేను నివేదిక ఇస్తాను. అదేవిధంగా డిఓ గారితో, ఎంఈఓ గారితో మాట్లాడడం జరిగింది. ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ కూడా చేపిస్తామన్నారు. అదేవిధంగా చెత్తకు సంబంధించి కూడా గ్రామ పంచాయతీ నుంచి ఇక్కడ వేస్టేజ్ అంతా కూడా తీసుకుపోవడానికి సల్మాన్ కుంట తండా గ్రామ పంచాయతీ కూడా ఆదేశాలు ఇచ్చినాను. ఇక్కడ ఏంటంటే మనం ముఖ్యంగా ఈ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి మనము ఒక నాలుగు అంశాలు ఇందులో ఉన్నాయి. అందులో ముఖ్యంగా స్టోర్ రూమ్, ఎక్కడైతే మనము ఈ పిల్లలకు సంబంధించిన ఆహార పదార్థాలు అంటే కూరగాయలు కావచ్చు, పప్పులు, ధాన్యాలు, కిరాణా వస్తువులు కావచ్చు, అవన్నీ కూడా స్టోర్ చేసే రైస్ కావచ్చు, ఇవన్నీ స్టోర్ చేసే రూమ్ శుభ్రంగా పెట్టుకోవడం, వాటిని శుభ్రంగా సెగ్రిగేషన్ చేసి ఏ దానికది నీట్గా పెట్టుకోవాలి, ఎప్పుడు చెక్ చేస్తుండాలి. కొన్ని ఏంటంటే మనం అట్లనే పెట్టి వా తీయకపోతే అందులో పురుగులు వచ్చే అవకాశం ఉంటుంది. అవి ఎప్పటికప్పుడు చూసుకోమని కూడా సంబంధిత వార్డెన్స్ కావచ్చు, hostel welfare officers, head masters, ప్రిన్సిపల్స్కు చెప్పడం జరిగింది. ఏజెన్సీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా కూరగాయలు సరిగా కేజీబీవీలో చూస్తే అక్కడ కూరగాయలు కుళ్ళిపోయిన కూరగాయలు కూడా కనిపిస్తున్నాయి, ముదిరిపోయిన బెండకాయలు కనిపిస్తున్నాయి. వాళ్ళని కూడా అడిగి అవి సక్రమంగా మంచి వచ్చే విధంగా వారానికి రెండుసార్లు వాటిని సప్లై చేసే విధంగా కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాడే స్టోర్ రూమ్తో పాటుగా మనం కంటైనర్స్ అండ్ యూటెన్సిల్స్, మనం వాడే గిన్నెలు కావచ్చు, అంటే మనం అన్నం వండడం కానీ కూరలు చేసే గిన్నెలు అవన్నీ కూడా శుభ్రంగా, వంట పాత్రలు శుభ్రంగా ఉంచుకునే విధంగా వాళ్ళకు ట్రై చూపించండి. పర్సనల్గా ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళకే చూపించడం జరిగింది. కొన్ని అది కూడా వాషింగ్ అనేది ప్రాపర్గా జరగాలి, ఎండలో ఎండబెట్టాలి వాటిని ఎప్పటికప్పుడు, అదొకటి చూసుకోవాలి. ఎందుకంటే అది కరెక్ట్ లేకున్నా కానీ నువ్వు వంట పాత్రలు క్లీన్గా చేయకపోతే కూడా మనకు అది కంటామినేషన్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కుకింగ్ కుకింగ్ చేసే స్టాఫ్ ముఖ్యంగా ఎవరైతే కుకింగ్ చేస్తున్నారో వాళ్ళు నీట్గా ఉండకుండా, వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకోకుండా, వాళ్ళు పరిశుభ్రంగా వ్యక్తిగత పరిశుభ్రత పాటించకుండా ఉంటే కూడా ఆ ఎఫెక్ట్ అనేది వంట మీద పడుతుంది. నిర్లక్ష్యంగా ఉండడం వల్లనే చాలా చోట్ల బల్లు అదేంటివి అవి జీ ఏంది మన బల్లి పడ్డదని చెప్పేసి ఇంకేంటి ఏంటి పడ్డదని
జల్ల జల్లపురుగు.
పురుగులే జల్లు.
జిల్ల పురుగులు పడ్డాయని పేపర్లలో చూస్తున్నాం. ఎందుకు జరుగుతుంది? ఎవరైతే కుకింగ్ చేస్తున్నారో వాళ్ళు సరైనటువంటి జాగ్రత్త తీసుకపో తీసుకోకపోవడం వల్ల మెయిన్ వాళ్ళతోనే ఈ ఇష్యూ వస్తుంది. వాళ్ళకి గట్టిగా చెప్పడం జరిగింది. మిగతా చోట్ల అయితే జరుగుతుంది. అందరు కూడా అవేర్నెస్ అనేది ఏర్పాటు చేసి వాళ్ళకు మాట్లాడినాను పర్సనల్గా కుక్కర్స్తోని. అదేవిధంగా సర్వింగ్ అనేది కూడా ఎవరైతే